గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ చదవటంతో తన రోజువారీ దినచర్యను ప్రారంభిస్తారు. అయితే ఆయన ఉదయమే చదివేది ఓ న్యూస్ పేపర్ లేక పుస్తకమో కాదు. టెక్ మీమ్ అనే వెబ్సైట్ను ఆయన ఉదయాన్నే ఓపెన్ చేస్తారట. అందులో ఉన్న అప్డేట్స్ను ఆయన క్రమం తప్పకుండా చదువుతారట. ఈ వెబ్సైట్ను ఫాలో అయ్యేవారిలో Meta founder CEO Mark Zuckerberg, Microsoft CEO Satya Nadella తదితర టెక్ దిగ్గజాలు కూడా ఉన్నారు. తాజాగా ఇన్స్టాగ్రామ్ హెడ్ ఆడమ్ మొస్సేరీ కూడా వీరి జాబితాలో ఉన్నారు. ప్రపంచంలోని లేటెస్ట్ గ్లోబల్ టెక్ వార్తలను టెక్ మీమ్ అందిస్తుందని సుందర్ పిచాయ్ తెలిపారు. టెక్ రంగంపై ఆసక్తి ఉన్నవారికి ఇదొక మంచి వెబ్సైట్ అని చెప్పొచ్చు. అయితే వెబ్ సెర్చ్ విధానం రోజురోజుకి మారిపోతోందని సుందర్ పిచాయ్ చెప్పారు. భవిష్యత్ అవసరాల కోసం దీన్ని మరింతగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉందని అన్నారు. దీనికోసం తాము జెమినీ అనే ఏఐ చాట్ బాట్ను తీసుకొస్తున్నామని తెలిపారు. ఇప్పటికే తాము అందుబాటులోకి తీసుకొచ్చిన బర్డ్ పేరును మార్చి దీన్ని అందుబాటులోకి తెస్తామని చెప్పారు. ఇది త్వరలోనే ఆండ్రాయిడ్, ఐఓఎస్ మొబైళ్లలో యాప్ల రూపంలో రానుందని తెలిపారు. ఇతర సంస్థల ఏఐ అసిస్టెంట్లతో పోలిస్తే జెమినీ చాలా భిన్నమైందని సుందర్ పిచాయ్ చెప్పారు. తమ మోడల్లో కేవలం టెక్స్ట్ రూపంలో మాత్రమే కాకుండా ఆడియో, వీడియో, ఫోటోలు, కోడ్ ఇలా రకరకాల డేటా ఫార్మేట్లు ఉంటాయని చెప్పారు. ఏ రూపంలో ఆదేశాలిచ్చినా స్పందిస్తుందని తెలిపారు. ఇలాంటి సాంకేతికతను గూగుల్కు అనుసంధానించాలని ఎప్పటినుంచో అనుకుంటున్నామని, ఇందులో భాగంగానే గూగుల్ లెన్స్ వంటి ఫీచర్లు తీసుకొచ్చామని, జెమినీతో ఇప్పుడు తమ లక్ష్యం పూర్తిగా నెరవేరబోతోందని చెప్పారు.